Mana Shankara Varaprasad hit కొట్టాడు, సూపర్ డూపర్ హిట్. అన్ని సీజన్లకు వస్తాడు ఏదో ఒక స్టారు. ఈ సీజన్కి వచ్చాడు మన మెగా స్టార్. వరల్డ్ రికార్డ్ కొట్టేస్తుంది. Full comedy. Venky గారి ఎంట్రీ మాత్రం అదిరిపోయింది. సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. టింకుల్ టింకుల్ లిటిల్ స్టార్ హిట్ కొట్టాడు మెగా స్టార్. ఏమి యాక్టింగ్, ఏమి క్రేజీ, అబ్బా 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 అబ్బా, చాలా అంటే చాలా బాగుంది. ఫుల్గా నవ్వుకున్న థియేటర్లో అసలు ఎంత బాగుంది. ఒక ఫ్యామిలీ సెంటిమెంట్, ఒక ఫ్యామిలీ తీసుకొని అనిల్ రావిపూడి గారు ఈసారి హిట్ కొట్టారు. రాసి పెట్టుకోండి, మీకు అన్ని హిట్లే, ఒక్క ఫ్లాప్ లేదు. ఈ సంక్రాంతికి మాత్రం హిట్టు కొట్టే మూవీ అంటే మన శంకర వరప్రసాద్. రాసి పెట్టుకోండి, ఇది పక్కా హిట్టు కొడుతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యామిలీ మూవీ, సంక్రాంతికి ఫ్యామిలీ మూవీ అంటే ఇదే. మన చిరంజీవి గారు ఎంత లుకింగ్, ఏమి గ్లామరు, ఏమి ఫైట్స్, అబ్బా నాకే కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది. అంత ఎంజాయ్ చేశాను, చాలా బాగుంది. ఫ్యామిలీస్కి అందరు చెప్తున్నాను, మీరందరూ వచ్చేసి మీ ఫ్యామిలీతో మీ పిల్లలతో వచ్చి చూడండి. ఒక ఫ్యామిలీ కామెడీ, ఫ్యామిలీ సెంటిమెంటు, చాలా ట్విస్ట్ ఉంది. ఏకదమ్ కామెడీ, ఏకదమ్ స్టోరీ, కళ్ళకి నిలపించారు అనిల్ రావిపూడి గారు. Thank you so much sir. మీరు ఇలానే హిట్లు కొట్టాలి. మీకు ముందుగా చాలా thank you so much. ఎందుకంటే ఇంత మంచి సినిమా మా ఆడియన్స్ కోసం, మా పబ్లిక్ కోసం, మా సంక్రాంతికి ఇంత హిట్ సినిమా ఇచ్చారు. రాసి పెట్టుకోండి సార్, మీకు అన్ని కంబ్యాక్లు వచ్చేస్తాయి. ఈ సినిమా చూడండి, ఎన్ని సినిమాలు వచ్చినా కూడా ఈ సంక్రాంతికి హిట్ కొట్టే మూవీ అంటే మన శంకర వరప్రసాద్. రాసి పెట్టుకోండి.
తెలుగు ప్రేక్షకులకు కావాల్సింది ఇటువంటి entertainment మూవీసే.
ఇట్లాంటి మూవీ మామూలుగా లేదు, అదరగొట్టాడు. రాసి పెట్టుకోండి, రికార్డుల మీద రికార్డులు వచ్చేస్తున్నాయి. మన చిరంజీవి గారు వేరే లెవెల్ యాక్టింగ్, వేరే level comedy, super duper hit.